ఇండియన్ నేవీలో ఉద్యోగాలు పడినాయండి. నోటిఫికేషన్ వచ్చేసింది. ఒకటి రెండు కాదు, పదకొండు వందల పది పోస్టులు అండి. పిటి ఏంటంటే రీసెంట్గా మీరు ఈనాడులో ఫ్రంట్ పేజ్ ఆర్టికల్ కూడా చూసుంటారు. అది చూశాక నాకు బాధ అనిపించిందండి. మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఏమైనా నోటిఫికేషన్లు పడితే పది పోస్టులున్నా లక్ష మంది అప్లై చేస్తున్నారు. అక్కడేమో వందల్లో వేలల్లో పోస్టులు పడుతుంటే పాపం మన వాళ్ళకి తెలియట్లేదు, ఏదో కమ్యూనికేషన్ గ్యాప్ ఉందండి. ఈవెన్ తమిళనాడు వాళ్ళు కూడా వందల వందల ఉద్యోగాలు సంపాదించేస్తుంటే మన వాళ్ళు కనీసం అప్లై చేయట్లేదు. చాలా బాధగా ఉంది, అప్లైయే చేయట్లేదు. అందుకే ఈ సమాచారం లోపం ఉండకూడదు, ఫిల్ చేద్దామని నేనైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి నోటిఫికేషన్ని మీకు ఇస్తానండి, ఖచ్చితంగా ఇస్తా. డీటెయిల్డ్ వీడియో చేస్తాను. ఇక షార్ట్స్ వగేరా ఎలాగో చేస్తున్నాం అనుకోండి. ఈ డీటెయిల్డ్ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు సాయం కావాలి, ఆ విషయం నాకు తెలుసండి. మీకు కాస్తో కూస్తో మెంటారింగ్ కావాలి, సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు కావాలి, మెటీరియల్ కావాలి, అన్నిటికంటే ముఖ్యంగా మాక్ టెస్టులు కావాలి. అలాంటి మాక్ టెస్టులు ఇచ్చే స్టార్టప్స్ కొన్ని ఉన్నాయి. వాళ్ళు మనల్ని అడుగుతున్నారు, ఎవరైనా మంచి పిల్లలు పేద పిల్లలు ఉంటే చెప్పండి, వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ ఫ్రీగానే ఫ్రీగానే ఇచ్చేస్తాం అని చెప్తున్నారు. మరి ఈ సమాచారం ఈ సమాచారం మీకు తెలిసిన ప్రతి వాళ్ళు దీన్ని ఉపయోగించుకొని ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టాలి, అది నా టార్గెట్ అనుకొని ఎవరైతే కష్టపడుతున్నారో ఆ పిల్లలకి షేర్ చేయండి. ఆ పిల్లలు తెలియకపోతే కనీసం మీ మీ గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసినా ఖచ్చితంగా అది వాళ్ళకి చేరుతుంది, వాళ్ళు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. సరే, నోటిఫికేషన్కి వచ్చేద్దాం. ఇండియన్ నేవీ రెండు వేల ఇరవై ఐదుకి నోటిఫికేషన్ ఇచ్చేసింది. ఇక్కడ గ్రూప్ బి, గ్రూప్ సి అంటారండి, non gazetted cadre, non gazetted cadre. కానీ టెన్త్ క్లాస్ నుంచి ఐటీఐ, ఇంటర్మీడియట్, డిగ్రీ, డిప్లొమా వీళ్ళందరికీ అవకాశాలు ఉన్నాయండి, అన్ని ఉద్యోగాలు ఉన్నాయి. జనరల్గా ఏమనుకుంటామంటే భారతదేశం కదా, ఇన్ని కోట్ల జనాభా కదా, వెయ్యి పోస్టులే కదా, మనకు వస్తాయా అని చాలామందికి డౌటు. ఆ వచ్చిన వాళ్ళ స్టాండర్డ్ ఒకసారి మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారండి. అరే ఎంత పెద్ద తప్పు చేశాము, అప్లై చేసుకోకుండా, గట్టిగా కష్టపడకుండా, ప్రిపేర్ అవ్వకుండా, రాయకుండా అని చెప్పి మీకు ఇప్పుడు అర్థమైపోతుంది. సో చేసిన పొరపాటు ఎలాగూ చేసించాలు, ఇక అయితే ఆ పొరపాటు చేయొద్దు. ఎగ్జామ్ కొట్టాలంటే బిఎస్ఆర్బిఏ రాస్తాను, ఆర్ఆర్బిఏ రాస్తాను, ఇంకా అక్కడితో ముడుచుకొని కూర్చుంటాను అని కాకుండా సేమ్ సిలబస్, అదే అర్థమెటిక్, అదే రీజనింగ్, అదే జనరల్ అవేర్నెస్, అదే ఇంగ్లీష్. మీకు తెలుసు కదండి, కొద్దిగా స్టాండర్డ్ అటు ఇటు ఉంటుంది, అంతకుమించి ఏముంది. సో దయచేసి వీటన్నిటికీ అప్లై చేయండి. ఇంక ఇక్కడ ఏమేమి పడినాయి అనేది చెప్పేస్తాను. ఛార్జ్ మెన్ అని చెప్పి, ట్రేడ్స్ మెన్ అని చెప్పి, ఫైర్ మెన్ అని చెప్పి, store keeper, multi tasking staff, pest control worker, pest control అండి, చెదలు కంట్రోల్ చేసేవాడు, ఇక సైంటిఫిక్ అసిస్టెంట్, డ్రాఫ్ట్ మెన్, ఇతర పోస్టులు అంటున్నారు. అంటే ఇవి కాస్త హై క్వాలిఫికేషన్, డిప్లొమా, డిగ్రీ అన్నట్టు. మిగిలినవన్నీ ఐటీఐ, టెన్త్. మీకు అర్థమైపోయింది కదండి, వర్కర్ కేటగిరీ అన్నట్టు. అయినా కానీ గవర్నమెంట్ది గవర్నమెంట్ ఉద్యోగమే, గవర్నమెంట్ జీతం గవర్నమెంట్ జీతమే, సెక్యూరిటీకి సెక్యూరిటీ ఉంది, హోదాకి హోదా ఉంది, మీకు తెలుసు.